Divine Sign దైవ సంకేతం. మంగళవారం, ఏప్రిల్ 29, 2025. దేవుని నుండి ఒక సూచన. అపోస్తలుల కార్యములు 16:1. పౌలు దెర్బేకును లుస్త్రకును వచ్చెను. అక్కడ తిమోతి అను ఒక శిష్యుడుండెను. అతడు విశ్వసించిన ఒక యూదురాలి కుమారుడు. అతని తండ్రి గ్రీసు దేశస్థుడు. ఈనాటి దైవాంశము తిమోతి తల్లి అయిన యునీకే. సామెతలు 1:8, 9 వచనములు. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు హారములునై ఉండును. యునీకే అన్న పేరుకు అర్థం జయించు అని. ఆమె నిజంగా తన పేరుకు తగ్గట్టే తిమోతి యెహోవాను ప్రేమించేలా, ఆయన్ని సేవించేలా సహాయం చేయడానికి ఎన్నో కష్టాలను అధిగమించింది లేదా జయించింది. నిజానికి యూనికే ఒక యూదురాలు. తన భర్త అన్య దేవుళ్లను ఆరాధించే గ్రీసు దేశస్థుడు. ఆమె తల్లి కూడా ఒక యూదురాలు. ఆమె పేరు లోయి. యూనికే, లోయి వీరిరువురు కూడా తిమోతికి లేఖనాల్లో ఉన్న విషయాలను నేర్పించడానికి బాగా కృషి చేశారు. ఒక యూదురాలిగా యూనికే తనకు తెలిసినదంతా తిమోతికి నేర్పించింది. ఆ విషయాలే బహుశా క్రైస్తవునిగా మారడానికి తిమోతికి సహాయం చేసి ఉంటాయి. యేసును గురించిన సత్యాల మీద తిమోతికి నమ్మకం కుదరడానికి తన తల్లి అయిన యునీకే కృషి చాలా ఉంది. తిమోతికి యునీకే ఆదర్శంగా నిలిచింది. తిమోతి బాప్తిస్మం తీసుకున్న రోజు తల్లి అయిన యునీకే, అమ్మమ్మ అయిన లోయి కూడా అక్కడే ఉండి చూస్తూ ఎంతగానో సంతోషించారు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము 2వ తిమోతి 3:14, 15 వచనములు. క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవెరుగుదువు గనుక నీవు నేర్చుకుని రూఢి అయిని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటువో ఆ సంగతి తెలుసుకొని వాటి అందు నిలకడగా ఉండుము. దేవుడు మనల దీవించి యునీకే తన కుమారునికి నేర్పినట్లుగా మనము కూడా మన పిల్లలకు దేవుని ప్రేమించి సేవించేలా నేర్పుటకు దేవుడు మనకు తన కృప దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మా పిల్లలకు కూడా నిన్ను సేవించినట్లుగా మేము నేర్పుటకు యునీకే వంటి ఆదర్శవంతమైన జీవితాన్ని మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.